ఏం లేదు, శానా వాళ్ళ మీద ఒక నెక్స్ట్ లెవెల్ ప్రాంక్ అయితే ఇస్తున్నాం. మనోడైతే స్నానం అయితే చేస్తుండు శానా వాళ్ళ షాప్ ముంగట.
మొత్తం పిచ్చోడు అయిపోవాలి, పిచ్చోడు.
నేనేమో పిచ్చోని అయిపోయినా రెండు నిమిషాలల్లా.
అబ్బే ఏంది?
ఏంటన్నా ప్రాంక్ చేసిర్రు మా మీద అన్నమాట. మస్తు అనిపించింది. మొత్తం పబ్లిక్ అయితే మమ్మల్ని అసలు. రైట్, మళ్ళీ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇట్లాంటి వీడియోస్ ఎన్నో వస్తాయి. రైట్, మళ్ళీ ఉంటా.
Guys, welcome back to our channel.
Hello guys, welcome back to our channel Saibaba YouTuber.
ఇలా వచ్చేసి ఏంటంటే మనం శానా మీద నెక్స్ట్ లెవెల్ అయితే ప్రాంక్ చేస్తున్నాం.
Sayanna పైన ప్రాంక్ అయితే చేసేస్తున్నాము.
ఇది మనోడైతే స్నానం అయితే చేస్తుండు శానా వాళ్ళ షాప్ ముంగట తోటి.
ఎప్పుడు మా మీద చేస్తారు సాయన వాళ్ళు, మేము చేస్తున్నాం. సాయన మేము మొత్తం పిచ్చోడు అయిపోవాలి, పిచ్చోడు అయిపోవాలి.
సీడ్ అయిపోతాడు, సీడ్ సీడ్
మొత్తం ఇలా రోడ్డు మీద ఎక్స్ప్రెషన్స్ అన్ని తీసాం. శానా మీద పెద్ద లెవెల్ ప్రాంక్ అనుకో.
పెట్టేసినారు. వీళ్ళు సాయన్న వాళ్ళు షాప్లోనే ఉన్నారు. నీళ్ళు ఎందుకురా అంటే కూలర్లో పోసుకొని ఇంకా అని చెప్పిన.
ఉన్నారా శానా వాళ్ళు?
షాప్లోనే కూర్చొని ఉన్నారు, మాట్లాడుకుంటారు ఏమో.
ఈడైతే నీళ్ళు అయితే పెట్టేసి వచ్చేసిండంట జల్దీ జల్దీ పోమా. వాడైతే పోతుండు ముంగట కెమెరా లోపల క్యాప్చర్ చేయనీకి. పో పెట్టు జల్దీ, మంచిగా క్యాప్చర్ చేయి. ఇక చూపిస్తాలని కూర్చొని మాట్లాడుకుంటారు ఏదో. ఒక ఆయన కౌంటర్ కాడ కూర్చుండు, ఇంకొక ఆయన ఏమో లోపల కూర్చుండు. మన బిట్టివాడైతే ఆడ వీడియో క్యాప్చర్ చేస్తుంది. మనం అయితే ఇప్పుడు అయితే వెళ్ళిపోం. అర్జున్ నువ్వు వంగనే దబ్బాబాయి వేసేసుకోరా, పోసుకో అసలు, అదే చూడకు. ఓ శానబి లేచిండు ఆడికించి. అరే శాన లేచింది చూసి నాకు డౌట్ వస్తుంది.
అరే ఓ ఏ తీర్రా తీ అమ్మ ఏమ్రా నాయన సిగ్గులేదా?
పోరా, ఎవరు నాకు తిడతాడు.
రోడ్డు మీద ఏంద్రా అన్నారు ఇంత?
ఏంద్రా
ఏ తీయుర్రా, అరే తీయుర్రా, అరే రారా చిన్నారు ఇక్కడ ఇక్కడ రారా భయ్.
లోపల నల్లుందంట, లోపల వేసుకొని రారా. ఏంద్రా లోపల నల్లుంది, కూర్చో. ఎంత గంట కాదు గంట చేసుకో.
అరే నాయన ఇక్కడ వచ్చింది రా రోడ్డు మీద వద్దు, ఇటు రారా పోసుకోరా.
ఇస్తారు రారా.
అన్నని ఆ,
అటు సైడ్ అటు సైడ్ రా, నీ వెనకాల చిన్నోడు చిన్నోడు నీ వెనకాల.
బాయ్, నాకు ఇటువంటి కూలర్లే కావాలి, నాకు కూడా నాకు ఇవే కావాలి.
అరే రారా చిన్నోడు.
గలీజ్
అరే
No, no, no.
ఆ, ఆ,
అరే ఓనర్ అంకుల్ తిడతారు రా బే.
ఏంద్రా ఉన్నట్టుండి ఇంతానము ఎందుకు చేసిర్రా?
నీళ్ళు ఎండ కొడుతున్నా, నీళ్ళు ఉన్నాయని చేసినానా?
ఎందుకు చేసిర్రా అయినా ఇంత పచ్చి? అరే వద్దురా. అరే ఏంద్రా ఇడా?
ఏందిరా ఓనర్ అంకుల్ తిడతాడు, ఈడ చేస్తున్నారా?
అరే ఏ కెమెరా రా. నా ఏం ప్రాంక్ చేస్తురా?
ఏ ఆపరా రే, ఆపే ఆపు.
ప్రాంక్ చేస్తురా? అడుగు, ప్రాంక్ చేస్తురా?
ఏందిరా ఇది? ప్రాంక్ ఏమన్నా?
అరే ఓ ప్రాంక్ చేస్తురా?
ఏ ఆపరా నువ్వు, ఆపు ఆపు ఆపు.
అరే మజాకాలకుర్రా, ఇజ్జత్ పోతారా? అరే ఇటు రారా బిట్టు, నువ్వు ఇక్కడ రారా నాయనా.
ఏంది షాప్ ముందు,
ఒక్కటే కెమెరా పట్టుకొని పిచ్చి వాళ్ళు ఉన్నారు వీళ్ళు.
షాప్ ముందర ఏందిరా ఇది? నిన్నే రే
నడరా నడ ఊరి.
ఓ నడు, ఇట్లా చేస్తారా
జోకానా జోకానా
ప్రాంక్ చేస్తురా? ఇక్కడ చిన్నోడు ఇక్కడ ప్రాంక్ చేస్తురా మీరు? అరే బిట్టు ప్రాంక్ చేస్తురా?
ఏందిరా ఇది? షాప్ ముందర ఏందిరా?
అరే ప్రాంక్ చేస్తురా అంటున్నా.
ఆయన
అరే ఆపురా, గలీజ్ ఉంటారా?
అరే నిన్నే రే, షాప్ ముందర ఏందిరా?
దుకాణం ముంగట వద్దురా, ప్రాంక్ చేస్తురా? అరే అట్లా గలీజ్గా కెమెరా పెట్టకుర్రా, కెమెరా తీయుర్రా.
నిన్నే రే.
అరే నా ఇజ్జత్ ఇస్తుర్రా మీరు, కెమెరా తీయుర్రా. అరే ప్రాంక్ చేస్తుర్రా చెప్.
ఏ ఆపే, ఏ ఆప్ ఆపే. ఏంది షాప్ అయింది ఓనా?
అరే ప్రాంక్ చేస్తుర్రా ఆడ మీరు?
ఏంది?
ఆయన
అరే ఏందిరా షాప్ అంటే ఏమనుకుంటున్నావు?
సరే తీ నన్ను తీ, ఆడ నిల్చొని.
అరే ఓనర్ అంకుల్ తిడతాడు బే. ఇట్లనే అందరు.
అరే వీడియో తీయుర్రా, గలీజ్గా చేస్తుర్రా.
ఏంది ఆపే, చెప్తే అర్థమైతలే.
ఆగ్రా. ఏ
ఆపే. ఏంది షాప్ అయింది?
ఏ చిన్నోడు ప్రాంక్ చేస్తుర్రా?
అరే చెప్తే ఏంటి పుట్టనీయకు
ఇద్దరు ప్రాంక్ చేస్తురా మా మీద?
ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
లోపల.
ఏ ఉర్రాకురా బే, నవ్వకురా.
అరే నవ్వు
ఏ ప్రాంక్ చేస్తురా?
ఆయన
ఏంది ప్రాంక్ ఏంది ఇది?
నడు బంద్ చేయరా అన్ని. వీడియో అప్లోడ్ అయ్యా నా ఛానల్ మీ ఇష్టం. మళ్ళీ చెప్తున్నా నేను, వీడియో అప్లోడ్ అయ్యా నేను ముందే చెప్తున్నా.
లో లోపల ఏమైనా చేసుకుంటే అయిపోతాయి కదా, ఎండ కొడుతుంటే.
మీ డాడీ ఫోన్ చేయాలా? చిన్నోడు మజాకైతుందా?
ఆపురా, ఏ
అరే నడిపే
కాదు.
అవో
ఆపురా.
దేనికొచ్చినావు?
ప్రాంక్ చేస్తున్నా మా మీద మీరు?
ఆయన
దేనికి వచ్చినావే?
ఆయన
దేనికి వచ్చినావు?
ఏం మజాకులు రా ఇవి? మేమే ఏమి ఇట్లా?
కూలర్కి వచ్చినా అన్న అని చెప్పాలి.
వాయిస్ గట్టిగా.
కూలర్లో కూలర్లో.
ఆ?
ఏ నడు ప్రాంక్ బంద్ చేయరా, నేను అప్లోడ్ అయ్యా చాలు.
ఏం కూలర్ షాప్ ఉందా ఏందిరా బే?
ఏ అప్లోడ్ అయ్యా నడు.
బిడ్డ వెనకాల వెనకాల వెనకాల.
ఎడిటింగ్ బంద్ చేస్తాను అయితే నేను ఆఫ్ చేయి.
అంకుల్ తిడతాడు.
ఏ ప్రాంక్ చేసిర్రా బే నేను చెప్తా దా, మస్తు చేసిర్రు కానీ ప్రాంక్.
ఏ ఆయన ఓనర్ అంకుల్ తిడతాడు. ఏంది రోడ్ల మీద ఏంది?
ఏషమేంది?
ఏమన్నా ఆయన దా ప్రాంక్ బాగా చేసిర్రు. Good bye.
ఏ ఏంది అది?
నడు తీయ, నడు మంచిగా లోపల కూర్చున్నాం మనం.
నాకు బంద్ చేయగా చాలు తీయగా. ఏ లోపల పచ్చిగా అవుతుంది.
బాగా చేసిర్రు ఓన్లీ కాన్సెప్ట్ ఓన్లీ.
అర్జున్
ఏంటన్నా ప్రాంక్ చేసిర్రు మా మీద వీళ్ళు కొడుకులు.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే
bye
Prank prank bye.
నడు
లోపల ఇంట్రడాక్షన్ ఇద్దాం.
వద్దు, బాగా చేసిర్రా మీ ప్రాంక్ అయితే మంచిగా.
మంచిగా చేసారు.
ఓన్లీ ఐడియా వాళ్ళు ఇంతకి ఆమె చూస్తున్నారు మీరు అడిగి
ఇగో
మీరా పెట్టు జూమ్ చేయి. అయిపోయింది ఇక్కడ మీ ఇద్దరు ఇక్కడికే.
ఓవర్ చేసిరా మొత్తం వీడియో ఓవర్
ముగ్గురం కలిపి వేసినాం, ముగ్గురం కలిపి.
మొత్తం ఇద్దరం ప్లానింగ్ చేసేసినాం.
బాగా చేసిర్రు మొత్తానికి అయితే మస్తు అనిపించింది రా భయ్. ఇట్లనే చేయాలి ఎప్పుడైనా గుర్తు పెట్టుకోరి. నువ్వు కూడా ఇస్తున్నావా? రైట్ రా. అరే కెమెరాలు ఇంట్లో కూడా తీస్తున్నా అంటే ఇల్లు. చలో మొత్తానికి అయితే వీడియో మస్తు వచ్చింది.
please vote for me. Thank you.
మొత్తం వీడియో చూసినట్టయితే లైక్ చేయండి.
ఈయనైతే షవర్ కింద వస్తుడు నిమ్మలంగా.
అయినా ఈ ఐడియా ఎండాకాలం ఉందానా? మస్తు చేసిర్రు కానీ మస్తు అనిపించింది.
చల్ల ఉందా ఇప్పుడు?
రోడ్ల మీద ఇట్లా స్నానం వేరి మంచిగా ఉంటది.
చల్ల ఉందా? అడుగు, చల్ల ఉందా?
సన్నగా ఉంది.
చాలా కష్టపడ్డాడు అనమాట. మస్తు అనిపించింది. మొత్తం పబ్లిక్ అయితే మమ్మల్ని చూసి నాకు పిచ్చెక్కిపోయింది. ఉండి ఉండి కొడుకులు కెమెరా పట్టుకొని వస్తుర్రు. నేనేమో పిచ్చోని అయిపోయినా రెండు నిమిషాలల్లా అసలు. రైట్ మళ్ళీ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇట్లాంటి వీడియోస్ ఎన్నో వస్తాయి. రైట్ మళ్ళీ ఉంటా.